మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణంలోని పదహారవ వార్డు ముసునూరు ఎస్టీ కాలనీలోని మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు శుక్రవారం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి యూనిఫామ్ అందజేశారు. కాలనీ వాసుల కష్టాలు తెలిసిన స్థానిక టీడీపీ నాయకులు యూనిఫామ్ కుట్టించి ఎమ్మెల్యే చేతుల మీదుగా విద్యార్థులకు అందజేయించారు. మధ్యాహ్నం విద్యార్థులకు అన్నదానం నిర్వహించారు. ఎమ్మెల్యేతో పాటు పాఠశాల పరిశీలించిన కావలి నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి పాఠశాలకు అవసరమైన బెంచీలు, నాలుగు ఫ్యాన్లు అందజేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీ ప్రాంతంలోని పాఠశాలలను పరిశీలించి మౌలిక వసతుల కల్పనకు కృషి చేయాలని, సేవాభావం అలవర్చుకోవాలని తెలిపారు. సమస్యలు పెద్దవి అయితే మా దృష్టికి తీసుకువస్తే పరిష్కరిస్తానని తెలిపారు. కాలనీ వాసులను, విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ గిరిజనులకు ఎన్నో ప్రభుత్వ పథకాలు ఉన్నాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. బిడ్డలను బాగా చదివించాలని, ప్రభుత్వ అండదండలు ఉంటాయని తెలిపారు. మీరు కష్టపడ్డారు, మీ పిల్లలు కష్టపడకుండా ఉండాలంటే వారిని చదివించి ప్రయోజకులుగా చేయాలని కోరారు. మీ కాలనీ పక్కనే ఉన్నాను, మీకు ఏ కష్టం వచ్చినా మా ఇంటికి వస్తే సహాయం చేస్తానని తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం నుండి కావలి నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచితంగా బ్యాగులు అందజేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి మండల విద్యాశాఖ అధికారులు Govindaiah, Venkata Subbaiah, D S P Venkataramana, rural C I K Srinivasarao, T D P Kavali పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, ఏగూరి చంద్రశేఖర్, ఇగుటూరి మాల్యాద్రి, మోర్లా శివకుమార్ గౌడ్, తాత వెంకటకృష్ణ గౌడ్, పాఠశాల సిబ్బంది, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మన పెద్దానికి తెలియపరిచాము మన ఎమ్మెల్యే గారికి. ఆయన వీళ్ళందరికీ డ్రెస్సులు కుట్టించి వాళ్ళకి ఇస్తే వాళ్ళు డ్రెస్ మెయింటైన్ చేస్తారని చెప్పని మాకు చెప్పడం జరిగింది. అదే కార్యక్రమం ఈరోజు వాళ్ళకి ప్రతి పిల్లలకి పిల్లవాళ్ళకి.
అన్న ఇటు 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 అన్నా సెవెన్ ఎయిట్.
ఈనాటి కల్మషం లేని చిరునవ్వులుండే పిల్లల మధ్య ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పదహారో వార్డు మా పార్టీ నాయకులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, మీలో ఇటువంటి మంచి మనసు, పేదలను ఆదుకోవాలన్న తపన, పేదలకు సేవ చేయాలన్న ఆలోచన మీ అందరూ కూడా ఈ ముందుకు వచ్చినందుకు మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈనాటి ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి డిఎస్పి వెంకటరమణ గారు, శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఎంఏఓ గారు, గుత్తికొండ కిషోర్ గారు, రాజ్ కుమార్ చౌదరి గారు, బాబురావు గారు, చంద్రశేఖర్ గారు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సమాజంలో నిజాయితీకి మారుపేరు, సమాజంలో ఎంతటి బాధనైనా దిగమిండే మనస్తత్వం, సమాజంలో నమ్మిన వ్యక్తి కోసం, నమ్మిన నమ్మకం కోసం ఎంతటి అవమానాన్ని ఎదురు దిగమింగి ఎదురు చెప్పని కులం గిరిజనులు, యానాదులు. ఇంటి యజమాని కోట్ల రూపాయల ఆస్తి ఇంటికి అప్పచెప్పపోతే పెట్టిన వస్తువు పెట్టిన దగ్గర ఉంటుందే తప్ప ఆకలినైనా చంపుకుంటారు కానీ ఒక్క తప్పుడు పని చేయని కులం ఏదన్నా ఉందంటే ఈ రోజున గిరిజనులు, యానాదులు. కల్మషం లేదు, తనివి తీరా తిట్టలేరు. యజమాని కోపపడ్డా, కూలి పని చేసేటట్లో ఏదన్నా తప్పు జరిగినా భయాన్ని హృదయం నిండా నింపుకొని యజమాని కోసం అవమానాన్ని దిగమింగుతారే తప్ప ఎదురు తిరగరు. కష్టం వస్తే తలదించుకొని వెళ్ళిపోతారే తప్ప తలెత్తుకుని ఎదురు తిరగని వంశం యానాదీలు. కానీ సమాజంలో ఈరోజు కూడా ఇంకా వెనకబడి ఉన్న కులం కూడా యానాదీలు. మీలో చైతన్యం రావాలి, మీలో మార్పు రావాలి. మొట్టమొదటి మార్పు రావాలి అంటే ప్రధానంగా మీరు పడ్డ కష్టం మీ బిడ్డలు పడకుండా చూడాలి. మీ జీవితాలు ఇలా అయిపోయినాయి. అదృష్టం ఎవరి సొత్తు కాదు.
మీరు కూడా మీ బిడ్డలను చదివిస్తే, మీ బిడ్డలు ప్రయోజకులైతే మీ జీవితాలు మారతాయి. చిన్న చిన్న బాధల కోసం, చిన్న చిన్న ఇబ్బందుల కోసం మీ పిల్లల జీవితాలను మటుకు బలి చేయొద్దని ఇక్కడున్న తల్లిదండ్రులందరినీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ బిడ్డల్ని చదివించండి. మీ బిడ్డల చదువు కోసం ప్రభుత్వం ఎప్పుడూ అన్ని విధాల అండదండలుగా ఉంది. కాకపోతే మీరు అడగడం చేతకాని క్రమం వల్ల, తిరిగే ఓపిక లేనందువల్ల, మీ పనుల్లోకి వెళ్ళిపోయి మీకున్న హక్కుల్ని అడిగే బాధ్యత లేని కారణాల వల్ల, మీలోనే కొంతమంది డలార్లు తయారైన కారణాల వల్ల మీ బిడ్డల జీవితాలు మారుతున్నాయి. దయించి మీ అందరూ కూడా మేము తెలియజేస్తున్నా, కావలి ఎమ్మెల్యేగా, మీ ఇంటి పక్కవాడిగా నిద్రలేసి మీ అందరూ కూడా మా ఇంటి మీదే పోతున్నారు. మీకు ఏ ఇబ్బంది వచ్చినా యథేచ్ఛగా నా ఇంటికి రండి. ఎప్పుడు కూడా యానాది కులస్తులకి సేవ చేయటానికి నేను సిద్ధంగా ఉన్నానని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఈ సమాజంలో నిజంగా సహాయం పొందాల్సిన వ్యక్తులు మీరు. ఎన్నో పథకాలు ఉన్నాయి మీకోసం, అందరికంటే ఎక్కువ పథకాలు మీకోసం ఉంటే కానీ ఉపయోగ పెట్టుకున్నటువంటి వాళ్ళు మీరు. తప్పకుండా మొట్టమొదట మీరు అందరూ కూడా మీ బిడ్డల్ని చదివించే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటాం. మీరు చేయాల్సింది నిద్రలేసి మీ బిడ్డల్ని స్కూల్కి పంపండి. ఒక్కసారి మీ కులస్తుల్లో, మీ బంధువుల్లో ఒక పిల్లవాడు పిల్ల చదువుకుని ఉద్యోగం చేస్తుంటే ఆ కుటుంబం ఎట్టుందో ఒక్కసారి మీరు పోయి ఎలా పోయి చూడండి. మీ బిడ్డలు, మీ కుటుంబంలో ఒక్క బిడ్డ ప్రయోజకులైతే మీ జీవితాలన్నీ మారుతాయి. ప్రకృతి మారిపోయింది. ఎప్పుడు జబ్బులు వస్తాయో మనకు తెలియదు. ఆ ఆర్థిక స్తోమతలు లేవు. రాబోయే కాలం ఎలా ఉంటుందో మనకు తెలియదు. వీటన్నిటికీ ఆసరాగా మనకు తోడు రావాలంటే మన బిడ్డల్ని మనం ప్రయోజకులు చేసుకోగలిగితే మీకోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కొన్ని వేల ఉద్యోగాలు రెడీగా ఉన్నాయి. మీరు చదువుకుంటే టీచర్లు గాను, ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, డిఎస్పీలు గాను, సిఏలు గాను అటువంటి రిజర్వేషన్ మీకు రాజ్యాంగం కల్పించింది. కష్టపడండి. మీ బిడ్డల్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చదువు సైడు మాన్పించగాకండి. మీకేందంటే ఆటపాటల ఎడల సాయంత్రం డ్యాన్సులు, ఆనందాల మధ్య పిల్లల మధ్య మీరు తాగి తందనాలు ఆడుతుంటే పిల్లలు కూడా దానికి వ్యసనాలకు బానిసయ్యి స్కూలుకు పోవటం ఆగిపోతుంది.
మీరు కష్టపడ్డారు, రేపు మీ బిడ్డలు కూడా కష్టపడొద్దు. తల్లిదండ్రులుగా మీరు కన్నారు, కన్నారు కాబట్టి వాళ్ళ రుణం, వాళ్ళ బరువు బాధ్యత, బొరే మొయ్యాల్సిన బాధ్యత కూడా మీదే. వాళ్ళని ప్రయోజకులు చేయాల్సిన బాధ్యత ఉంది. మీలో ఎవరికి లేని తెలివి మీకుంది. ఒక్క డ్యాన్స్, ఒక్క పాట వింటే దానికి తగ్గట్టు లైగా పాటలు పాడతారు, నా నాట్యం చేస్తారు. ఒక్క చిన్న పని చూస్తే ఆ పనిని నేర్పకుండానే నేర్చుకుని పని చేస్తారు. శుద్ధమైన మీరు పని, మిగతా వాళ్ళు పని చేస్తే అది దబడదబడిగానే ఉంటుంది. అంటే అంత నైపుణ్యం మీ సొత్తు, దేవుడు మీకు ఆ శక్తి ఇచ్చాడు. కానీ దాన్ని సానపట్టణంలో దాన్ని మీరు వాడుకోవటంలో, మీరంటూ వాడుకుంటే మీరంటూ వాడుకుంటే ఒక పువ్వు పుడుతుంది. ఆ పువ్వును వాడుకుంటే దేవుడు పాదాలకు చెందద్ది. ఆ పువ్వుని ఇసిరేస్తే మరి మురికి కాలువలో పడుద్ది. మీలాంటి మీ జీవితాలు కూడా పువ్వు లాంటి, మీరు కానీ మీ బిడ్డలను కానీ చదివించగలిగితే మీ జీవితాలు మారుతాయి. తప్పకుండా తల్లిదండ్రులుగా మీ బిడ్డలను చదివించే దాంట్లో జాగ్రత్త వహించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మా శివ ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినందుకు ఈ సందర్భంగా వాళ్ళ కమిటీ నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఈరోజు గుత్తికొండ కిషోర్ గారిని, అదేవిధంగా జ్యోతి బాబురావు గారిని కూడా పట్టణ తెలుగుదేశం బాధ్యతల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని మన నాయకులు కూడా నిరంతరం రాజకీయాలే కాదు, కొంతవరకు సమాజ సేవలో నిరంతరం మనం పనిచేస్తున్నా కానీ పిల్లల జీవితాల కోసం ఈ రోజు వాళ్ళని మనం చదివించగలిగితే మన జీవితంలో అంతకంటే అదృష్టం లేదు. అందుకని మన అందరం కూడా స్కూల్స్ని సందర్శించండి. ఎవరు వార్డుల్లో వాళ్ళని ఏదైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అందించే దాంట్లో ఎంఈఓలతో కూర్చొని చర్చించండి. ఆ పరిధి దాటితే నా దగ్గర కూడా తీసుకురండి. తప్పకుండా కావల్లో డ్రాప్అవుట్స్ లేకుండా ప్రతి పిల్లవాడు చదువుకునే విధంగా తీర్చిదిద్దుదామని కూడా ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తూ, నెక్స్ట్ ఇయర్ అంటే నా మనసులో ఉన్నటువంటి ఒపీనియన్, కావలి పట్టణంలో నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల్లో కానీ ప్రైవేటు పాఠశాలల్లో కానీ రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ దాదాపు కావలి నియోజకవర్గంలో ఎనభై నుంచి తొంభై వేల మంది విద్యార్థులు చదువుతున్నారు. అందరికీ నేను నెక్స్ట్ ఇయర్ మా చారిటీ తరఫున నేనే అందరికీ కూడా స్కూల్ బ్యాగ్స్ ఇస్తాను. తప్పకుండా నేను మీకు అన్ని విధాల పిల్లలు చదువుకోవడానికి ఈరోజు మేము పిల్లలారా మీరు కూడా వినాలి, మీకు అర్థం కాకపోవచ్చు. మేము కూడా చదువుకోబట్టి మేము ఇక్కడికి వచ్చాం.
సార్ కానీ, ఈ సార్లు కానీ, మీ పాఠాలు చెప్పే అయ్యవార్లు కానీ చదువుకున్నారు కాబట్టి వాళ్ళు ఎంత అందంగా ఎంత నీట్గా ఉన్నారో ఆలోచించండి. తల్లిదండ్రులు చెప్పినా కూలి పనులకు పోవద్దు, చదువుకోండి. మీ తల్లిదండ్రులు కూలికి పొమ్మంటే నా ఇంటికి రండి, నేను చూసుకుంటా, అర్థమైందా? కానీ చదవండి. చదివితే మీ జీవితాలు మాలాగే బాగుంటాయి. మేము కారులో వచ్చాం, మీరు కూడా కారులో తిరగాలి. తిరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? చదువుకోవాలి. కూలి పనులకు పోగాకండి, చదవండి. ఓకే, సంతోషం అండి అందరికీ. Thank you.
ఫ్రెండ్స్కి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పిల్లలు చాలా చూడముచ్చటగా ఉన్నారు. ఇక్కడ ఒకటో క్లాస్ నుంచి ఐదు వరకు ఉన్నారు, నలభై మంది ఉన్నారని చెప్తున్నారు. సో రాజ్ కుమార్ చౌదరి గారు ఇప్పుడే ఇక్కడ లోపల పరిస్థితి చూసి పిల్లలకి కొంతమందికి బెంచీలు లేవని చెప్పి అనౌన్స్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. నేను ఫ్యాన్లు అంటున్నాడు, నేను చేయతే చెప్దామని చేసరికి నేనే ఇచ్చేస్తున్నా కూడా అని చెప్పి నాకు అవకాశం ఇవ్వలేదు. తప్పకుండా సార్, తప్పకుండా. ఎందుకంటే మేము కూడా చిన్న స్థాయి నుంచి ఇప్పుడు ఇక ఈ ఈ స్థితిలో ఉన్నాం. కష్టం తెలుసు. పిల్లలు చూస్తుంటే మీరు కూడా బాగా చదువుకోవాలి. మనము చదువుకునే చదువు వల్లనే మనకు ఒక గుర్తింపు వస్తుంది. చదువుకొని మంచి ఉద్యోగాలు తెచ్చుకున్నప్పుడు ఈ కాలనీ కాదు ఎక్కడి నుంచి వచ్చినప్పుడు కూడా ఒక మనకంటూ ఒక గుర్తింపు అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉండే టీచర్స్ పిల్లల్ని, ఎందుకంటే వీళ్ళకి తెలీదు స్కూల్కి వెళ్ళాలని తల్లిదండ్రులు పట్టించుకోరు. ఎందుకంటే
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
ఏ పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.